పరుచూరి వీర రాఘవులు సేవా సంఘం ఆధ్వర్యంలో పరుచూరి సంజీవరావు నేతృత్వంలో నల్లపాడులో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగిసింది. ఇందులో భాగంగా శనివారం ఫైనల్ మ్యాచ్ నిర్వహించారు. సాగర్ వారియర్స్, జానీస్ లెవెన్స్ హోరాహోరీగా తలపడ్డారు. జానీస్ లెవెన్స్ పై సాగర్ వారియర్స్ జట్టు విజయం సాధించింది. జానీస్ లెవెన్స్ టీం పన్నెండు ఓవర్లతో డెబ్బై ఒక్క పరుగులు చేయగా సాగర్ వారియర్స్ నాలుగు వికెట్ల నష్టానికి ఒకటి పాయింట్ మూడు ఓవర్లతో ఛేదించింది. ఫైనల్ మ్యాచ్ ముగిసిన అనంతరం విజేతలకి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ షజీలా, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వారిని అతి
ప్లేయర్స్ కూర్చోండి.
నమస్కారం. విచ్చేసిన యువతందరికీ కూడా నమస్కారం. మరి పదహారు రోజుల నుంచి కూడా ఈ యొక్క ఆట కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న సంజయ్ రావు గారికి నిజంగా ధన్యవాదాలు. ఈ యువతను మొత్తం కూడా ఈ ఆటపాటలతో నిమగ్నం చేసి మంచి ఉత్సాహభరితమైన ఈ ప్రాంతాన్ని ఇలా తయారు చేసినందుకు సంజయ్ రావు గారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అండ్ ఈ రోజు విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. మూడు జట్లు గెలిచాయని చెప్తున్నారు, వంద జట్లు పైగా ఇందులో పాలు పంచుకున్నారు అని చెప్పారు. చాలా సంతోషం. విజేతలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఎవరికి ఇవ్వాలో చెప్తే వాళ్ళ పేర్లు.
పరుచూరి వీర రాఘవులు సేవా సంఘం రెండు వేల ఆరులో స్థాపించడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మందికి పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. గత ఎనిమిది నెలల క్రితం నలభై మందికి బుక్స్, బ్యాగ్స్ నలభై మంది పిల్లలకి పంచడం జరిగింది. ప్రతి నెల ఈ ఇరవై మందికి ఐదు వందల చొప్పున పింఛను పంచుతూ ఉన్నాను. ఈ సంవత్సరం నాన్నగారి పేరు మీద క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరిగింది. పదహారు రోజులుగా జరగడం జరిగింది. పదహారు రోజులుగా టీములన్నీ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా సహకరించిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆమె బిజీ టైంలో కూడా వచ్చి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేసి మా సేవా సంఘం తరఫున నాలుగు మాటలు మాట్లాడటం జరిగింది. ఇదే విధంగా త్వరలో మెడికల్ క్యాంపు నిర్ణయించాలని నిశ్చయించుకున్నాము మా కమిటీ సభ్యులందరం కలిసి.
పరుచూరి వీరరాఘవులు సేవా సమితి ఆధ్వర్యంలో మా సోదరులు పరుచూరి సంజీవరావు గారు గత పదహారు రోజులుగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా ఆనందదాయకం. జిల్లా స్థాయి నుండి ఒక వంద టీముల వరకు సుమారు పాల్గొని ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. నేడు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి గల్లా మాధవి గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం, అదేవిధంగా పరుచూరి వీరరాఘవులు సేవా సమితి ద్వారా మున్ముందు మరెన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తామని పరుచూరి సంజీవరావు గారు ప్రకటించడం చాలా ఆనందదాయకం. ధనాన్ని అందరూ సంపాదిస్తారు, కానీ కొందరికే ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం.